ॐ साईश्वराय विद्महे सत्यदेव ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्र ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व।
వీటకు గంధం కుంకుమ పెట్టేసి సోమాపరాధాః ఏక్షరత్నావతే భవంతింద్రాగ్నిభ్యామో వదామహేతాత్మసమో రుద్రాదిత్యా ఉపరిస్పృశమోగ్రం చేతారమతి రాజమక్రందర్వాంచమింద్రముంతో హామహే.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः
విద్మహే సత్యదేవాయ ధీమహి
सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ।
పసుపు కుంకుమ.
ईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः साईश्वराय साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। साईश्वराय ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्।
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు చలివేంద్రంని ఆరంభించుకోవడం జరిగింది. దాదాపు గత 20-25 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ బస్టాండ్ ప్రాంతంలో వచ్చేటువంటి ప్రయాణికులకి, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క సౌలభ్యం కోసము ఈ యొక్క చలివేంద్రాన్ని మనం నిర్వహిస్తూ వస్తున్నాం సత్యసాయి సేవా సంస్థ తరఫున. ఈసారి ముఖ్యంగా మరి కొత్తది స్టీల్ షెడ్ను కూడా నిర్మాణం చేయించుకొని దాని ద్వారా ఈరోజు మరి యొక్క చలివేంద్ర సేవలను కూడా ఆరంభించడం జరిగింది. ఇప్పటి నుంచి దాదాపుగా ఒక 2.5 నెలల పాటు ఈ యొక్క చలివేంద్ర సేవల్ని, ఉచిత మినరల్ వాటర్ పంపిణీని మనం ఆరంభించుకోవడం జరిగింది. సో పొద్దున ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ యొక్క సేవ అనేది అందరికీ అందుబాటులో ఉంటుంది. జగిత్యాల మరియు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సేవని తప్పకుండా వినియోగించుకొని వారందరూ కూడా లబ్ధి పొందవచ్చు. ఎందుకంటే బయట మనము కొనాలంటే దాదాపు కనీసం 10 రూపాయలు లేదా 20 రూపాయలు మినరల్ వాటర్ అనేది మనకు దొరుకుతుంది. కానీ ఇక్కడ ఉచితంగా మనం బాటిల్స్లలో కానివ్వండి, బాటిల్స్లో పట్టుకోవడానికి కూడా సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్లాసులలో కూడా మంచినీళ్ళు అందరూ కూడా అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ యొక్క వేసవి ని పురస్కరించుకుని, అంటే వేసవి సేవలు అనేది ఒక కార్యక్రమాన్ని మేము రూపుదిద్దుకొని ఆ వేసవి సేవలలో భాగంగా ఒక క్యానోపీ అంబ్రెల్లా, పెద్ద గొడుగులు, పెద్ద అంబ్రెల్లాలని కూడా తయారు చేయించి దాదాపు ఒక 50 వరకు ఇక్కడ చుట్టుపక్కల లేదా ఇక్కడ జగిత్యాలలో స్థానికంగా వివిధ వ్యాపారాలు నిర్వహిస్తున్నటువంటి వారందరికీ కూడా, బయట చిరు వ్యాపారాలు నిర్వహించుకుంటూ వీధులలో ఎండలలో కష్టపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే సోడా అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, పండ్లు అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, ఇంకా లేదా వేరే చిరు వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎండ నుంచి కొంచెం ప్రొటెక్షన్ లాగా ఉండడం కోసం అని చెప్పేసి పెద్ద గొడుగులని కూడా వాళ్ళందరికీ ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము. అలాగే సమ్మర్ నుంచి రక్షణ కొరకు చిన్న గొడుగులు కూడా ఇస్తున్నాం వాళ్ళకి. అలాగే చెప్పుల పంపిణీ కూడా చేస్తాము. మరియు తలటోపీలు, క్యాప్స్ యొక్క పంపిణీ కూడా జరుగుతుంది. అలాగే మన వివిధ సందర్భాలలో ఇక్కడ మజ్జిగ, లేకపోతే ఇక వేరే రకమైనటువంటి జ్యూసెస్ కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈ చలివేంద్రం మాత్రము ప్రతిరోజు ఇప్పటి నుంచి దాదాపు 2.5 నెలల వరకు జూన్ ఎండింగ్ దాకా కూడా ఈ యొక్క సేవలు అనేటువంటివి నిర్వహించడం జరుగుతుంది. మన సత్యసాయి సేవా సంస్థ జగిత్యాల ఆధ్వర్యంలో చక్కని మినరల్ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ ని అందించడం జరుగుతుంది. ఉదయం 10 నుంచి 5 గంటల వరకు ఎంతో మంది భక్తులందరూ కూడా సహకారంతో ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ వస్తున్నాము. అందరి యొక్క సహకారంతో, ఎందుకంటే మా సేవాదళ సభ్యులే, మా సత్యసాయి సేవా సంస్థ సభ్యులే వచ్చి ఉదయం 10 నుంచి 5 వరకు ఇక్కడ వారందరూ డ్యూటీలు బ్యాచెస్ వారీగా వచ్చి డ్యూటీస్ నిర్వహించి ఇక్కడ వారందరూ కూడా మంచి చల్ల నీరుని అందిస్తారు. సో అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు కూడా సహకరిస్తున్న ప్రతి ఒక్కరిపైన కూడా ఇలాగే ఉండాలని చెప్పేసి నేను మనసారా ప్రార్థిస్తున్నాను. ఈ రోజు ఈ చలివేంద్రం కార్యక్రమాన్ని మన ఈ ఆర్టీసీకి సంబంధించి మన ప్రాంగణంలో ఓపెన్ చేశాం కాబట్టి మన జగిత్యాల డిపో మేనేజర్ గారు కల్పన గారు, అలాగే ఎస్ఎం గారు లక్ష్మణ్ గారు మరియు ఆర్టీసీ సిబ్బంది, మా యొక్క సత్యసాయి సేవా సంస్థ యొక్క కన్వీనర్ అంటే నేను భట్టు రాజేందర్ అండ్ అలాగే మా యొక్క మిగతా సేవాదళ సభ్యులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ఆరంభించుకోవడం జరిగింది. మరి ఒక్కసారి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.